హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి tomato chutney అండి. tomato chutney ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. కొంచెం ప్లీజ్ లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే వీడియో చూసిన తర్వాత ప్లీజ్ షేర్ చేయండి. AMMAYIGAARI RUCHULU ఛానల్లో అప్లోడ్ చేసేటట్టు వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను కూడా కొన్ని సపోర్ట్ని ఎంకరేజ్మెంట్గా తీసుకొని నేను కూడా మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయగలుగుతాను. హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. వీడియోలో చెప్పాను కదండి ఈరోజు tomato chutney recipe అనేసి. సో దానికోసం అయితే నేను 4 టమాటాలు అయితే కట్ చేశానండి. తీసుకొని కట్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి వేడయ్యాక కాస్త అలా ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు అయితే కడాయిలో వేసుకోవాలండి. సో ఈ విధంగా కడాయిలో వేసుకొని మనం అలా కాస్త ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్లో ఉడికించుకుంటే మనకు చట్నీ అనేది టేస్టీగా ఉంటుందనేసి నేను ఆయిల్లో ఉడికించడం జరుగుతుంది. సో సమ్మర్ కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారనేసి క్యాషూ నట్ వేసి ఇలా అలా కాస్త టేస్టీగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనేసి నేను క్యాషూ నట్ కూడా వేసి చేశానండి. మ్యాక్సిమం పల్లీలు నువ్వులు వేసి చేస్తారు, నేనైతే క్యాషూ నట్ తీసుకొని చేస్తున్నానండి. సో చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. అలా కాస్త క్యాషూ నట్ కూడా ఉడికిన తర్వాత ఇందులోకి మనమైతే కొద్దిగా పుదీనా కొత్తిమీర అయితే తీసుకోవాలండి. కొత్తిమీర కూడా తీసుకొని అలా కాసేపు అయితే ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకొని ఇందులోకి వీడియోలో చూపించినారు కదా, ఒక 5-6 వరకు అయితే వెల్లుల్లి తీసుకోవాలండి. తీసుకుని అవి కూడా కాస్త అలా టమాటా ముక్కలలో వేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి చట్నీ అనేది. సో అవి కాస్త అలా ఉడికిన తర్వాత 2 రెబ్బల చింతపండు కూడా తీసుకొని ఉడికించుకోవాలండి. సో ఈ విధంగా వీడియో చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చేస్తే చట్నీ అనేది చాలా బాగుంటుంది. టిఫిన్స్ కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. సో ఇవి కాస్త అలా ఉడికిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని పైన పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. ప్లీజ్ వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం అయితే సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ని నేను ఎంకరేజ్మెంట్గా తీసుకొని మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా మనం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మనం బాగా పైన పేస్ట్ లాగా మిక్సీ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా పేస్ట్ లాగానైతే మనం చేసుకోవాలి.
మనకి కారం ఎంత లెవెల్ కావాలనుకుంటే అంత లెవెల్ కారం యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ వరకు అయితే కారం తీసుకొని మిక్సీ అయితే చేశానండి. ఈ విధంగా వస్తుంది కదా, మనకు అందరికీ తెలుసు మిక్సీ చేస్తే పచ్చడి ఈ విధంగా వస్తుంది. సో నెక్స్ట్ అయితే చట్నీకి పోపు చేయాలి కదా. సో ఒక కడాయి అయితే తీసుకొని చట్నీల పచ్చళ్ళకైతే మనకు ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదండి. సో కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఆయిల్ పచ్చడికి సరిపోడా పోసుకున్న తర్వాత అలా పోపు నూనె వేడాక పోపు గింజలు అయితే వేసుకోవాలి. అలా నూనె పోపు గింజలు వేడైన తర్వాత మనకి వీడియోలో చూపించినట్టుగా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. టమాటా చట్నీ టేస్టీగా ఉంటుందా లేదా అనేది మీకే తెలిసిపోతుందండి. సో ఇడ్లీలోకి కానీ, బోండాల్లోకి కానీ, దోశలోకి కానీ ఈజీగా కమ్మగా ఉంటుందండి. చాలా టేస్టీగా రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీరు వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి రెసిపీ అనేది. ఈ విధంగా రెసిపీ రుచిగా రావాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా పోపు వచ్చిన తర్వాత ఇందులోకి 2-3 ఎండుమిర్చిలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చి కూడా వేసుకొని అవి కాస్త అలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కాస్త పసుపు కూడా వేసుకొని మనం మిక్సీ చేసుకున్నటువంటి పచ్చడి కలిపినట్లయితే మనకు కావాల్సినటువంటి tomato chutney అనేది రెడీ అయిపోతుంది అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది. ఇప్పుడున్నటువంటి బిజీ బిజీ షెడ్యూల్లో ఈ విధంగా చేసి పెట్టుకుంటే పచ్చళ్ళు తొందరగా అయిపోతాయండి. 5-10 మినిట్స్లోనే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయే రెసిపీస్ కావాలనుకుంటే ఇలాంటి రెసిపీసే చేసుకోవాలంటే సింపుల్గా అయిపోతూ ఉంటాయి. సో ఈ విధంగా పోపు వచ్చిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి చట్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఆయిల్ అంతా కలిసిపోయే విధంగా అయితే మనం కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఇడ్లీ, బోండా, రైస్లో కానీ వేడి వేడి అన్నంలో అయితే కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. టిఫిన్స్, ఇడ్లీ, బోండా, దోశలకు కూడా పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Friends, relatives, neighbours, family members ఎవరికైనా కూడా వీడియో అనేది షేర్ చేయండి, చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా ఆయిల్ కలిసిపోయే విధంగా కలుపుకోవాలన్నమాట. చాలా బాగా వచ్చింది కదా. సో ఇదండి రెసిపీ, నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ చేయండి, షేర్ అయితే చేయండి friends. Thank you all of you. Keep watching. Please share and like. Thank you all of.